Hello viewers, నేను డాక్టర్ సుజాత వెల్లంకి. వెయిట్ తగ్గాలి అని అనుకుంటున్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అనుకుంటున్నప్పుడు వాకింగ్ ఎంచుకుంటూ ఉంటారు. చాలామంది 1 అవర్ వాకింగ్ చేస్తున్నాను, ఎటువంటి వెయిట్ తగ్గట్లేదండి అని వస్తూ ఉంటారు. సో ఒకే సెట్ ఒకే వెయిట్లో ఉండి ఒకే డైట్ తీసుకుంటూ కూడా సేమ్ 1 అవర్ వాకింగ్ చేసినప్పుడు ఇద్దరిలో కూడా ఒకళ్ళు వెయిట్ ఎక్కువ తగ్గుతారు, ఒకళ్ళు అసలు తగ్గకపోవచ్చు. సో వాకింగ్ చేసుకున్నప్పుడు మీరు చేయకూడని మిస్టేక్స్ ఏంటి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, కంటిన్యూస్గా కాన్స్టెంట్గా 45 minutes to 1 hour నడవాలి. చాలాసార్లు చాలామంది మిద్దె మీద నడవటం, వరండాలో నడవటం, ఇంట్లో నడుస్తూ ఉంటారు. సో ఆ నడిసేటప్పుడు ఆ పేస్లో మీకు హార్ట్ రేట్ అనేది పెరగదు. నార్మల్ స్లో వాకింగ్లో మీ హార్ట్ రేట్ ఎలా ఉంది, 70 to 8 beats, 80 beats అంతవరకే ఉంటుంది. మనం స్పీడ్గా వాక్ చేస్తేనే కార్డియాక్ ఎక్సర్సైజ్ అంటాం. ఇది కార్డియా, మనం ట్రెడ్మిల్ మీద పని చేసినప్పుడు కూడా అది కార్డియాక్ ఎక్సర్సైజ్ అంటాం. సో అక్కడ ఏంటంటే కంటిన్యూస్గా ఆపకుండా ఒకే స్పీడ్లో చేసినప్పుడు ఆ హార్ట్ రేట్ అనేది 120 130 దగ్గర కాన్స్టెంట్గా మెయింటైన్ అయినప్పుడు అప్పుడు మాత్రమే వెయిట్ లాస్ అనేది చూడొచ్చు. ఇంకొకటి చేసే మిస్టేక్ ఏంటంటే షూస్ వేసుకోకుండా చెప్పులు వేసుకుని నడుస్తూ ఉంటారు. షూస్ తోటి వచ్చే స్పీడ్ మనం చెప్పులు వేసుకుని నడిస్తే రాదు వాకింగ్కి. సో వాకింగ్ చేస్తున్నప్పుడు షూస్ వేసుకుంటున్నారా లేదా చూసుకోండి. థర్డ్ మిస్టేక్ ఏంటంటే ఎప్పుడు కూడా వాకింగ్ ఒకరోజు చేసి మళ్ళీ నెక్స్ట్ డే మానేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. కన్సిస్టెంట్గా వారంలో 5 to 6 times అనేది చేయాలి. మధ్యలో బ్రేక్ ఇచ్చినప్పుడు ఆ వాకింగ్లో మనకి పెరిగిన రెస్టింగ్ మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయ్యి ఆకలి ఎక్కువ వేసి తినేస్తూ మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంటారు. సో అస్సలు బ్రేక్ అనేది ఇవ్వకూడదు వాకింగ్ స్టార్ట్ చేసినప్పుడు. అందరూ సరదాగా వాకింగ్ వెళ్దామని నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్తూ ఉంటారు, మంచిదే. వెళ్ళే ప్రదేశం వరకు కలిసి వెళ్ళండి, కానీ వాకింగ్ చేసేటప్పుడు మాత్రం కలిసి చేయొద్దు. వాకింగ్ మీద నుంచి ధ్యాస మాటల్లో పడిపోయినప్పుడు, స్పీడ్ తగ్గిపోయినప్పుడు ఆ వాకింగ్ యొక్క ఎఫెక్ట్స్ రాకపోవచ్చు. కాబట్టి వాకింగ్కి వెళ్తున్నప్పుడు ఈ మిస్టేక్స్ చేయమాకండి. Thank you.